Hi, hello, welcome to our channel. This is journalist Sai. ఏపీలో మూడో రాజకీయ పార్టీగా ఆవిర్భవించిన జనసేన నెమ్మదిగా అడుగులేస్తూ ముందుకు సాగుతుంది. పాతికేళ్ల పాటు రాజకీయాల్లో ఉంటానని రెండు వేల పద్నాలుగులో ప్రకటించి మరీ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. అందుకు తగినట్లుగానే తొలి ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. బీజేపీకి టీడీపీకి మద్దతు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఆయనతో పాటు మొత్తం ఓడిపోయి కేవలం ఒక్క సీట్లోనే గెలిచారు. ఇక ఇరవై నాలుగులో టీడీపీ బీజేపీతో కలిసి భారీ పొత్తు సెట్ చేశారు. అలా ఏపీ రాజకీయాలను మలుపు తిప్పేలా అద్భుతమైన ఫలితాలు సాధించారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వంలో జనసేన కీలక పాత్ర పోషిస్తుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్గా ఉన్నారు. చంద్రబాబు తర్వాత ఆయనే. రాజకీయంగా అవకాశాన్ని జనసేన వాడుకుంటుంది. అయితే అధికారంలోకి వచ్చి పదిహేను నెలలుగా వస్తున్నా జనసేన ఇంకా గట్టిగా తన ప్రభావం చూపించలేకపోతుందా? విస్తరించాల్సిన తీరులో ముందుకు సాగటం లేదన్నది కూడా పెద్దగా వినిపిస్తుంది. గట్టిగా రియాక్ట్ అయ్యి మరోసారి వాటిని రిపీట్ చేయనీయకుండా లాజిక్తో దెబ్బ కొట్టి అవతల పెట్టేవారు లేకుండా పోయారు అన్నది అక్కడ ప్రధానమైన సమస్య. ఇదే జనసేనకు అతిపెద్ద కొరత, అతిపెద్ద లోటు. జనసేన పార్టీ వాయిస్ వినిపించాలన్నా, ప్రభుత్వంలో ఉంటూ తాము చేస్తుంది ఎప్పటికప్పుడు జనాలకు చేరువ చేసేవారు కావాలి అంటే తప్పకుండా అధికార ప్రతినిధులు ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు. వైసీపీ చేసిన విమర్శలను ధీటుగా ఎదుర్కొని జవాబు చెప్పేవాళ్ళు కావాల్సి ఉంటుంది. అంతేకాదు, టీవీ డిబేట్లో సమర్థంగా పార్టీ ఫిలాసఫీని ముందు పెట్టి ప్రత్యర్థుల నోర్లు మూయించేవారు కూడా అవసరం ఉందంటున్నారు. తాజాగా విశాఖ వేదికగా మూడు రోజుల పాటు జనసేన నిర్వహించిన పార్టీ సమావేశాల్లో ఇదే అంశం మీద చర్చ జరిగింది. జనసేనకు సమర్థులైన అధికార పార్టీ ప్రతినిధులుంటే పార్టీ ప్రభుత్వం మీద వచ్చే విమర్శలు తిప్పికొడతారని అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తూ వచ్చారు. దీని మీద కూడా అధినాయకత్వం అందరి అభిప్రాయాలు తీసుకుందని అంటున్నారు. ఇక జనసేన ప్రకటించిన త్రిశూల వ్యూహం కూడా దాదాపు అలాంటిదే అని చెప్తున్నారు. ఈ వ్యూహంలో భాగంగానే ముగ్గురు రాష్ట్ర స్థాయి అధికారులు ప్రతినిధులను వీలైనంత తొందరలో నియమిస్తారని చెప్తున్నారు. వీరి ద్వారా పార్టీని, ప్రభుత్వాన్ని బలంగా మరింత పెద్ద ఎత్తున జనంలోకి తీసుకెళ్తారని టాక్ నడుస్తుంది. వైసీపీ వంటి పార్టీలు చేసిన విమర్శలకు బలంగా జవాబు చెప్పాల్సిన అవసరం గురించి జనసేన అధినాయకత్వం ఆలోచిస్తుందంట. చూడాలి మరి ఎవరి నియామకాలు జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి, జనసేనలో ఊపు ఎప్పుడు వస్తుందో చూడాలి.